అయినా ఆడపిల్లలు పుట్టినంత మాత్రాన అనాథ శరణాలయంలో పారేసేంత వేధవని కాని నేను ఓపెన్ చెయ్యి నాకున్న ఆడసంత నీకు తోలుతాను నీ కుర్రని నాకు దత్తతి చెప్పడం తేలికేరా చేయడమే కష్టం బొట్టు కాటుక నిబ్బన్లు చెరపిన్లు పైకిణీలు చీరలు పువ్వులు గాజులు పెళ్ళిళ్ళు పెటాకులు కడుపులు కాన్పులు ఇది ఆడపిల్ల అంటే ఆడపిల్ల మహాలక్ష్మి తిట్టకు రా అక్కళ్ళు పోతాయి కొట్టివాడు సిగరెట్లు అప్పేవనన్నాడండి డబ్బులు ఇచ్చేటైతే ఆయన ఒకరు కొనేందుకు నిదరో పావులంటే సిగరెట్ పట్టరా దాంతో ఏం కొనేసుకున్నానండి ఇంత ఎలకాల మంది కొనుక్కోలేకపోయా యాదవ్వా వాణి పాడుతుంది పొద్దున్న దొమ్మల ముండ్ల పాటలు ఏమిటే పీసు అయిపోదాం అనుకున్నావా మళ్ళీ పాట వినపడిందంటే పీక పిసికేస్తానంతే ఏంటక్క పుస్తకాలన్నీ అటుకెక్కిస్తున్నా చదువు కొండొక్కిందిగా ఓ పరీక్ష తప్పేవా చీ నేను స్కూల్ ఫస్ట్ చదివితే నాన్న చంపేస్తారు ఎందుకు నానే కట్టాలేంటి మనం సంపాదించుకుని కట్టలేమా ఇదిగో నేను సంపాదించింది పక్కింటి పిల్లాన్ని గంట సేపు ఆడిస్తే నన్నుకి పదిహేను రూపాయలు ఇస్తానన్నారు ఇదేంటక్క ఈ కప్పు నాకిచ్చావు కప్పు కదే అప్పు తెచ్చింది ఓం జ్యోతి ఈ కప్పు నీ వల్లే వచ్చింది చాలా థ్యాంక్స్ థ్యాంక్స్ చెప్పాల్సింది అమ్మకి సవిత్రి హమ్మీ నాన్న వచ్చేసారు సేనా పెద్ద బేష్ ఉండాగా వస్తుసారా టూత్ బ్రష్ బాత్్రూమ్ లో ఉంటుంది టూత్ బేష్ ఉంటే నీ పెయింటింగ్ బేష్ తో దయిద్ర

దొరికిందా చూడాలండి చూస్తావు దొరికింది ఇది ఆశించిన ఎలా వచ్చిందిరా అసలు ఈ కప్పేవడే ఇది నాదే ఎక్కడ దోబే అదే రోడ్డు మీద వెంకటేశ్వర బొమ్మ వేశాను దానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు రోడ్ల మీద బొమ్మలు వేస్తే చిల్లరలేదు విండేనా తాకట్టు పెడితే క్వార్టర్ అమ్మితే ఫుల్ సార్ మొత్తానికి అసలు అసలు వాడు వీడు కాదు రాత్రి వాడు క్లాస్ పెట్టండి వాడే నిజం చెప్తాడు వీడి నవ్వమని ఎక్కడి నుంచి ఫోన్స్ రాకుండా నేను చెప్పేది ఆ వాని పాట గురించిరా ఎలాగో మన లేడీ సింగర్ తో పళ్ళకి కదా ఈ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తే ఎలా ఉంటుందంటో ఏయ్ ఆ పిల్ల నాన్న పచ్చి తాగుబోతరా తాగుబోతా అయితే ప్రాబ్లం లేదు ఒక ఫుల్ పడేస్తే కోల్ కొలంబోస్ అయిపోతాడు నాకు నా కూతు పెళ్ళేమో చదువు చేసలేము కానీ గడప ఎవడరా ఈ గ్యాంగ్ లీడర్ స్వామి శరణం ఏడ్చనట్టుంది నువ్వే నా అక్కని పాడమని అడిగింది నేను అప్పుడే చెప్పాను వద్దురా అని విన్నావా సావు ఏదో బుద్ధి ఒకసారి అడిగానుకో ఇలా రోజు ఎవరొకరు వచ్చి వాయించాడు అది కాదురా సారథి నేనొచ్చింది మా అక్క పాడుతుందని చెప్పడానికి ఊరికే కాదు సొమ్ములు ఇవ్వాలి

ఆటోలో బాగా స్మగ్లింగ్ జరుగుతుంది చెక్ చేయ అని ఏం చెప్పారు చెక్ పోస్ట్ కు ఫోన్ చేసి ఆపమన్నాను నేను ఆటోలోక్కడి మీరు చెప్పినట్లే ఆటోలో ఆపేసాం సార్ గుడ్ ఎంతసేపు ఆపుతారు ట్రాఫిక్ అంతా అయిపోయింది తొందరగా చెక్ చేయండి ఎస్ సార్ ఏం దొరకలేదు సార్ గేట్ ఓపెన్ ఏమిటా గేట్ ఓపెన్ గా ఉంది ఆటోలు అన్నీ ఏమైనా పోలీసు వాళ్ళకే కాక రోడ్డు మీద ఉన్న అడ్డమైన వాళ్ళందరికి సమాధానం చెప్పడమే మా డ్యూటీ వాట్ నాన్ సెన్స్ ఐ యు టాకింగ్ నేను మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ ఆఫీసర్ని గుడ్ మార్నింగ్ సార్ మరి అయితే యూనిఫామ్ వచ్చినా దొరగారు Ah <laughs> చూసారా ఈ దౌర్జన్యం పట్ట పగలు మీ అందరి కళ్ళ ముందు ఒక ఎస్ఐని రౌడీ తరముకొస్తున్నాడు ఎస్ఐకి ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీలాంటి సామాన్యుల గతి ఏమవుతుంది ఈ ఆటోలన్నీ మనమేనా మనమే గానే ఇది ఆటో స్టాండ్ కాదు సవరి కదయ్యా నేను తోలడానికి ఆటో తోడడం అంటే అప్పడా వత్తడం కాదు ఏంటి ఇప్పుడు చెప్పు ఆటో తోడడం అంటే నీకు అప్పడాలో వత్తడం కన్నా ఇది